ఎజ్రా వ్రాసిన గ్రంథము రెండవ అధ్యాయము. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకుని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, శెరాయా, రెయెలయా, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, రెహూము, బయనా అని వారితో కూడా వచ్చిన ఇశ్రాయేలీయుల యొక్క లెక్క ఇది. ఫారోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరు, షెఫట్య వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరు, ఆరూహు వంశస్థులు ఏడు వందల డెబ్బది ఐదుగురు, పహత్మోయాబు వంశస్థులు యేషూవ యోవాబు వంశస్థులతో కూడా రెండు వేల ఎనిమిది వందల పన్నెండుగురు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురు, జత్తు వంశస్థులు తొమ్మిది వందల నలభై ఐదుగురు, జక్కయి వంశస్థులు ఏడు వందల అరవై మంది, బానీ వంశస్థులు ఆరు వందల నలభై ఇద్దరు, బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ముగ్గురు, అజ్గాదు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల ఇరవై ఇద్దరు, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవై ఆరుగురు, బిగ్వయి వంశస్థులు రెండు వేల యాభై ఆరుగురు, ఆదీను వంశస్థులు నాలుగు వందల యాభై నలుగురు. ఆటేరు వంశస్థులు హిజ్కియాతో కూడా తొంభై ఎనిమిదిగురు, బేజాయి వంశస్థులు మూడు వందల ఇరవై ముగ్గురు, యోరా వంశస్థులు నూట పన్నెండుగురు, హషూము వంశస్థులు రెండు వందల ఇరవై ముగ్గురు, గిబ్బారు వంశస్థులు తొంభై ఐదుగురు, బెత్లెహేము వంశస్థులు నూట ఇరవై ముగ్గురు, నెటోపా వంశస్థులు యాభై ఆరుగురు, అనాతోతు వంశస్థులు నూట ఇరవై ఎనిమిదిగురు, అజ్మావేతు వంశస్థులు నలభై ఇద్దరు, కిర్యతారీము, కెఫీరా, బయోరోతు అనువారి వంశస్థులు ఏడు వందల నలభై ముగ్గురు, రామాగేబా అనువారి వంశస్థులు ఆరు వందల ఇరవై ఒక్కరు, మిక్మాష్ వంశస్థులు నూట ఇరవై ముగ్గురు, బేతేలు హాయి మనుష్యులు రెండు వందల ఇరవై ఇద్దరు, నెటో వంశస్థులు యాభై ఇద్దరు, మగ్మీషు వంశస్థులు నూట యాభై ఆరుగురు, ఇంకొక ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురు, హారీము వంశస్థులు మూడు వందల ఇరవై మంది, లోదు, హదీదు, ఓను అని వారి వంశస్థులు ఏడు వందల ఇరవై ఐదుగురు, యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురు, సెనాయా వంశస్థులు మూడు వేల ఆరు వందల మంది ముప్పది మంది. యాజకులలో యేషూవ ఇంటి వారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల యాభై ముగ్గురు, ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని యాభై ఇద్దరు.
పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలువది ఏడుగురు. హారీము వంశస్థులు వెయ్యిన్ని పదినేడుగురు. లేవీలలో యేషూవ, కద్మీయేలు, హోదవ్యా అను వారి వంశస్థులు కలిసి డెబ్బది నలుగురు. గాయకులలో ఆసాపు వంశస్థులు నూట ఇరవై ఎనమండుగురు. ద్వారపాలకులలో షల్లూము, అటేరు, టల్మోను, అక్కూబు, హటీటా, షోబయి అను వారందరి వంశస్థులు నూట ముప్పది తొమ్మండుగురు. నెతీనీయులలో జీహా వంశస్థులు, హషూపా వంశస్థులు, టబ్బాయోతు వంశస్థులు, కేరోసు వంశస్థులు, సిహ సియాహా వంశస్థులు, పాదోను వంశస్థులు, లెబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హాగాబు వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దోలు వంశస్థులు, గహారు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గిజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసేయ వంశస్థులు, బెసాయి వంశస్థులు, ఆస్నా వంశస్థులు, మొహానీము వంశస్థులు, షెపూసీము వంశస్థులు, బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, అర్హూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్ష వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సిసెరా వంశస్థులు, తెమాహు వంశస్థులు, నెజియాహు వంశస్థులు, హటీపా వంశస్థులు. సొలొమోను సేవకుల వంశస్థులు సొటాయి వంశస్థులు, సెపెరేతు వంశస్థులు, ఫెరూదా వంశస్థులు, యహాలా వంశస్థులు, దుర్కోను వంశస్థులు, గిద్దోలు వంశస్థులు, షెఫట్య వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జెబాయీము సంబంధమైన పొకెరెతు వంశస్థులు, అమీ వంశస్థులు, నెతీనీయులు, సొలొమోను సేవకుల వంశస్థులను అందరును కలిసి మూడు వందల తొంభై ఇద్దరు. మరియు తెల్మెలాహు, తెల్హర్షా, కెరూబు, అద్దాను, ఇమ్మేరు అను సమస్త అను స్థలములలో నుండి కొందరు వచ్చిరి. అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింప లేకపోయినందున వారు ఇశ్రాయేలీయులు కా కారో తెలియకపోయిరి. వారు ఎవరెవరనగా దెలయ్యా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు ఆరు వందల యాభై ఇద్దరు. మరియు యాజకులలో హబయ్యా వంశస్థులు, హక్కోజు వంశస్థులు, గిలాదీయుడైన బర్జిల్లాయి యొక్క కుమార్తెలలో ఒకతెను పెండ్లి చేసుకుని వారి పేర్లను బట్టి బర్జిల్లాయి అని పిలువబడిన వారి వంశస్థులు. వీరు వంశావళి లెక్కలో తమ తమ పేర్లను వెదికినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మములో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి. మరియు పారసీకుల అధికారి ఊరీమును తుమ్మీమును ధరించుకొనగల యొక్క యాజకుడు ఏర్పడు వరకు మీరు ప్రతిష్ఠితమైన వస్తువులను భుజింపకూడదని వారికి ఆజ్ఞాపించెను. సమాజం యొక్క లెక్క మొత్తము నలభై రెండు వేల మూడు వందల అరవై మంది ఆయెను. వీరుగాక వీరి దాసులను దాసురాండ్రును ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురు. మరియు వారిలో గాయకులను గాయకురాండ్రును రెండు వందల మంది ఉండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరు, వారి కంచరగాడిదలు రెండు వందల నలభై ఐదు, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదు, గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు ఉండెను. కుటుంబ ప్రధానులు కొందరు యెరూషలేములో నుండి యెహోవా మందిరమునకు వచ్చి దేవుని మందిరమును దాని స్థలములో నిలుపుటకు కానుకలను స్వేచ్ఛార్పణలుగా అర్పించిరి. పని నెరవేర్చుటకు తమ శక్తి కొలది ఖజానాకు పదునారు వేల మూడు వందల తులముల బంగారమును, రెండు లక్షల యాభై వేల తులముల వెండిని, యాజకుల కొరకు నూరు వస్త్రములను ఇచ్చిరి. యాజకులను, లేవీలను, జనులలో కొందరును, గాయకులను, ద్వారపాలకులను, నెతీనీయులను తమ పట్టణములకు వచ్చి కాపురము చేసిరి. మరియు ఇశ్రాయేలీయులందరూ తమ తమ పట్టణములందు కాపురము చేసిరి. ఆమేన్.